Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం పచ్చి రొయ్యలతో కనుక కర్రీని ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టైప్లో చేస్తే మాత్రం పిల్లలు తినని వాళ్ళే ఉండరు, చాలా బాగుంటుంది కర్రీ. దానికోసం మనం ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి ఇలా తూడ్చి తీసుకుందాము. ఆ తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని ఈవెన్గా కిందికి పైకి కలుపుకొని తీసుకుందాము. వాటరు ఫామ్ అయితే అండి, ఆ వాటర్ కూడా తీసేసుకొని ఆ తర్వాతనే వీటిని ఫ్రై చేసుకుందాము. దానికన్నా ముందుగా ఒక పెద్ద సైజు 5-6 టమాటాలను కూడా కట్ చేసి తీసుకుందాం. ఇవి పక్క పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడి చేద్దాము. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉప్పు వేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యే లోపల టమాటాలు కట్ చేసుకున్నాను కదా, వాటిని మిక్సీ చేసి తీసుకుందాము. ఇలా మిక్సీ చేసింది పక్క పెట్టుకుందాం. ఆ తర్వాత వీటిని ఈవెన్గా కిందికి పైకి కలుపుకుందాము. ఇలా వాటర్ ఫామ్ అవుతూ ఉంటే వాటర్ అంతా పోయే వరకు కూడా ఉడికించుకోవాలి. వీటన్నిటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం ఫ్రై అయినాయి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ కూడా వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని ఒక 4 వాటిని కట్ చేసి ఇలా తీసుకుందాం. వాటిని కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలను ఒక బిగ్ సైజు ఒక 2 పెద్ద ఉల్లిపాయలను కట్ చేసినవి కూడా వేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాము. దీన్ని కూడా ఈవెన్ కలుపుదాం. ఆ తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుదాము. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా ప్యూరీ, ఆ ప్యూరీ అంతా వేసుకొని కూడా కలుపుకుందాం. దీని పచ్చివాసన పోయే వరకు కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇలా మొత్తం ఉడికిన తర్వాత సరిపడా కారం వేసుకుందాం.
సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కూడా కలుపుకుందాము. ఆ తర్వాత దీంట్లో జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని కలుపుకుందాం. ఆ తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న ఫ్రాన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి కలుపుదాము. ఇవి కూడా వేసి కలుపుకుందాం. ఈ పీసులకంతా కూడా గ్రేవీ పట్టే విధంగా కొద్దిసేపు కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఈ గ్రేవీలో ఉడకడం వల్ల కూడా పుల్ల పుల్లగా అవి టేస్టీగా ఉంటాయి. కొద్దిసేపు ఉడకనియాలి. ఆ సూప్ అంతా వాటికి పట్టే విధంగా ఫ్రై చేయాలి. ఇలా ఉడికించాలి. కొంచెంసేపు ఆ జ్యూస్ పట్టేంతసేపు కూడా ఉడికించుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ ఇట్లనే వదిలేయాలి దీన్ని. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కూడా కలుపుకుందాము. ఇలా అడుగంటకుండా దగ్గర దగ్గర కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొత్తిమీరని వేసుకొని కూడా కలుపుకుందాం. ఇది కూడా కొంచెం మెత్తబడి ఉడికే వరకు కూడా కలుపుకుందాం. ఒక్క 2 మినిట్స్ ఇట్లా ఉంచితే మొత్తం ఆకంతా కూడా ఉడికిపోయి చేంజ్ అయిపోద్ది. ఇలా కొంచెం సేపు ఉంచుకున్న తర్వాత దీన్ని తీసి వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ఉడికిపోయింది. ఆయిల్ అంతా ఫామ్ అయింది కదా, పైకి వచ్చింది కదా. ఆ తర్వాత దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. Please like, subscribe.